అంతర్జాతీయ సినిమా రంగంలో తెలుగు సినిమా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు అన్నారు. ఈరోజు హైదరాబాద్లో సినిమా, గేమింగ్, యానిమేషన్ రంగాలకు చెందిన వివిధ సంస్థలతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన అనంతరం సంజయ్ జాజు మాట్లాడుతూ, ఆయా రంగాల్ని ప్రోత్సహించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఐఐఐసిని నెలకొల్పి ఆయా రంగాల్లో నైపుణ్య ప్రమాణాలను పెంపొందించేందుకు కృషి చేస్తోందని తెలిపారు. ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా తెలుగు సినిమాల్ని తీస్తున్న చిత్ర బృందాలను సంజయ్ జాజు అభినందించారు. సినీ నిర్మాతలను ప్రోత్సహించేందుకు, వారి గౌరవాన్ని నిలబెట్టే విధంగా అవసరమైన మద్దతును కేంద్రం అందిస్తుందని ఆయన చెప్పారు. పైరసీని నిర్మూలించే విధంగా సినిమాటోగ్రఫీ చట్టంలో కేంద్రం మార్పులు తీసుకువచ్చిందని సంజయ్ జాజు వివరించారు. గ్లోబల్ మీడియా, వినోదం, గేమింగ్, కామిక్స్ రంగంలో భారత భాగస్వామ్యాలను గణనీయంగా పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని సంజయ్ జాజు తెలిపారు.
World Audio Visual Entertainment Summit next year 2025 లో ఢిల్లీలో అది నడుస్తుంది. అది కాకుండా we have also launched 25 Create in India challenges. చాలా మంది ఇండస్ట్రీ అసోసియేషన్స్ ఈ ఛాలెంజెస్ లోనే పాల్గొన్నారు. ఆ ఛాలెంజెస్ లో కూడా తెలుగు రాష్ట్రాల నుండి అందరూ కూడా పాల్గొంటారని నేను ఆశిస్తున్నాను.